పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరం మండలం నందమూరిగరువు గ్రామ వాస్తవ్యులు శ్రీ యాళ్ల బాలకృష్ణ గారు, మంగాదేవి గారి దంపతుల కుమారుడు చిరంజీవి యాళ్ల వెం మోహన్ సాయి కుమార్ పదకొండవ పుట్టినరోజుని పురస్కరించుకుని ఈరోజు పాలకొల్లులో ఉన్న విశ్వమానవవేదిక ఉచిత వృద్ధాశ్రమంలో పెద్దలందరికీ కూడా వారి తల్లిదండ్రులు భోజనాలన్నీ కూడా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న చిరంజీవి యాళ్ల మోహన్ సాయి కుమార్ ఎల్లవేళ కూడా సుఖ సంతోషాలతో, ఆనందంతో, ఆరోగ్యంతో ఉండాలని విశ్వమానవ వృద్ధాశ్రమం పెద్దలందరూ ఆశీర్వాదాలు, ఆశీస్సులు ఎల్లవేళ కూడా మోహన్ సాయి కుమార్ గారికి వారి కుటుంబ సభ్యులు అందుకు ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ విశ్వమానవవేదిక వృద్ధాశ్రమం తరపు నుంచి నిత్యాన్నదానం పెద్దలందరి తరపు నుంచి వారి నానమ్మ తాతయ్య అయినటువంటి యాళ్ల వెంకట ముత్యాలరావు గారు, స్వర్గీయ యాళ్ల నాగలక్ష్మి గారి దంపతులు తరపు నుంచి, అదేవిధంగా అమ్మమ్మ తాతయ్య అయినటువంటి మండా వెంకటేశ్వరరావు గారు, ప్రభావతి గారి దంపతులు తరపు నుంచి, బాబాయి పిన్ని గారు అయినటువంటి కోలా మహేష్ గారు, నాగలక్ష్మి గారి దంపతులు తరపు నుంచి, మావయ్య అత్తయ్య దోసంపూడి మురళి గారు, రజనీ గారి దంపతులు తరపు నుంచి, మరో మామయ్య అత్తయ్య అయినటువంటి మేడిశెట్టి దయాకర్ రాజు గారు, సీతారత్నం గారి దంపతులు తరపు నుంచి, ఇతర వారి కుటుంబ సభ్యులు, ఆత్మీయులు, స్నేహితులు అందరి తరపు నుంచి కూడా చిరంజీవి యాళ్ల మోహన్ సాయి కుమార్కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తారు.